ఒక్క పాట నేను చెప్తున్నా, మీకు ఒక్క ఆలోచన ఏంటంటే, మనకు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మన తెలంగాణ పరిస్థితి ఏ విధంగా ఉంటుండే, ఇప్పుడు KCR గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం ఏ విధంగా అభివృద్ధి చెందినామా లేదా, మొన్న మరి ఎలక్షన్లో మనం ఎందుకు హైదరాబాద్ కాదనుకున్నామో అది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామాల్లో ఉండే రైతుల గురించి, బీద ప్రజల గురించి ఆలోచన చేసింది కేవలం KCR గారే. అంతకుముందు ఏ ఒక్కరు కూడా మన తెలంగాణ గురించి పట్టించుకుని నాతో లేడు. ఇటువంటివి మంచి నాయకులను మీరు వదులుకొని ఈరోజు చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఒకరి మీద ఒకరు పడక ఈరోజు ఎమ్మెల్యేలు ఓడుకొని, మరి ఒక్క విషయం ఏం చెప్తున్నా, KCR గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పి ఎవరు చూసినా KCR గారే ముఖ్యమంత్రి అయితే అనుకున్నా, కానీ ఎమ్మెల్యే గెలవపోయినాక KCR గారు ఏ విధంగా ముఖ్యమంత్రి అవుతారో ఎంత అమాయకత్వంలో మనది ఆలోచన చేసుకోండి. ఎందుకు అమాయకత్వం అంటున్నంటే KCR గారు ముఖ్యమంత్రి అవుతాడు, మరి అంజనాన్ని గెలిపించుకునే అవుతాడు, అంజన ఓటైపోతే KCR ఏ విధంగా అవుతాడు, దాన్ని మర్చిపోతున్నాం మనం. ఇంత పెద్ద గొప్ప నాయకుడు ఇలా మిషన్ తగ్గితే నీళ్లు తీసుకొచ్చి ఇవాళ హైదరాబాద్ మన కొండకు తేడా లేకుండా మన ఇండ్లకి దుంకే నీళ్లు నల్ల మనం పెట్టుకుంటే నల్ల నీళ్ళు వస్తుంది. అవి ఏం నీళ్ళు? అక్కడ కృష్ణా నది దక్షిణాన, అక్కడ ఉత్తరాన కాళేశ్వరం గోదావరి నీళ్ళు వస్తుంది. ఇంత గొప్ప కార్యక్రమం చేసిన నాయకుడు దేశంలో ఎవరు ఉన్నారా? ఒక్క వారి ఆలోచన చేసుకోండి, ఒక్క వారి ఆలోచన చేసుకుంటున్నాం మేము. మామూలు విషయాలు కాదు ఇవన్నీ. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్, ఇవాళ అక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్, ఇన్ని ప్రాజెక్టులు అంటే ఇలా బీజేపీ వాళ్ళు కేంద్రంలో ఉండే ఒక్క ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా, కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చిండ్రా? ఒక ఆలోచన చేసుకుంది.